ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలో వైద్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి గుప్తా పార్క్ వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుజాత మాట్లాడుతూ దోమలు వృద్ధి చెందకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అలాగే దోమకాటుకు గురికాకుండా ఇంటి పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు.
ప్రపంచ మలేరియా దినోత్సవము మనం ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున ఈ దినం జరుపుకుంటున్నాము. దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమంగా భాగంలో భాగంగా ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఇది ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి స్కూల్ గుంటా స్కూల్ వరకు వెళ్ గుప్తా స్కూల్ వరకు వెళ్తున్నాము. తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది. ఇది ప్రతి పిహెచ్సిలో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అలాగే ర్యాలీలు నిర్వహించాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ పట్టణ ఆరోగ్య కేంద్రాల్లోనూ కూడా జరపాలని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. మలేరియా మనకి ముఖ్యంగా మలేరియాలో చలితో కూడిన జ్వరము, ఇది ఫీమేల్ అనాఫిలస్ మస్కిటో బయట కుట్టిన ద్వారా వస్తుంది. దీంట్లో మనకి చలి జ్వరము, వాంతులు, తలనొప్పి, ఈ ఈ లక్షణాలు, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి. దీనికి భాగంగా మన దగ్గర ప్రతి ఆరో ఆరోగ్య కేంద్రంలోనూ పట్టణ ఆరోగ్య కేంద్రాలలోనూ కూడా దీనికి పరీక్ష నిర్ధారణ పరీక్షలు ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ ద్వారాను మైక్రోస్కోపీ టెస్ట్ ద్వారాను నిర్ధారణ పరీక్షలు కూడా చేయడానికి మన దగ్గర సదుపాయం ఉన్నది. అలాగే జ్వరం వచ్చిన తర్వాత, మలేరియా నిర్ధారణ అయిన తర్వాత దీనికి ట్రీట్మెంట్ కూడా మన దగ్గర అన్ని అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి.
అనంతరం జిల్లా మలేరియా అధికారి హుస్సేనమ్మ మాట్లాడుతూ నగరంలో నీరు నిల్వ ఉన్న ప్రాంతాలలో దోమల లార్వా వృద్ధి చెందకుండా ఎప్పటికప్పుడు పరిసరాలను శుభ్రపరచుకోవాలని సూచించారు.
ఈ ప్రజల్లో అవగాహన కల్పించాలి, మలేరియాకు ఎవరు కూడా గురి కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మనము ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని అంటే మనకి జిల్లా లెవెల్ నుంచి ఫీల్డ్ లెవెల్ వరకు, విలేజ్ లెవెల్ వరకు కూడా ఈ యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్స్ మనం కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇక మలేరియా అనేది మనకి దోమల వల్ల వస్తుంది. దోమల వల్ల మనకి మలేరియా ఒకటే కాకుండా డెంగ్యూ, చికెన్ గున్యా, ఫైలేరియా జ్వరాలు కూడా వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన నెల్లూరు జిల్లా ప్రజలు ముఖ్యంగా మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే, మనము ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా మనం ఫ్రైడే డే పాటించాలి. ఒకవేళ నీరు గిన మనకు అవసరం ఉన్నట్లయితే వాటిపైన మూతలు ఉంచుకోవడము, దోమ యొక్క లార్వాలు మనకి అభివృద్ధి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. అదే మన ఇంటి పరిసరాలు పిచ్చి మొక్కలు కానివ్వండి, అలాగే డ్రైనేజ్ బ్లాక్స్ కానివ్వండి, నెక్స్ట్ చిన్న చిన్న ప్లాస్టిక్ టైర్స్ కానీ, కొబ్బరి బొండ, ఇలా అన్నిటిలో కూడా మనకు దోమ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవి ఏవి కూడా మన పరిసరాల్లో లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. కాబట్టి మలేరియా సంబంధించినటువంటి చికిత్స కానీ నిర్ధారణ అన్నీ కూడా మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అలాగే పట్టణ ఆరోగ్య కేంద్రాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మనకి యొక్క దోమలు కుట్టకుండా తగిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే ఎవరు కూడా అనారోగ్యానికి గురి కాకుండా మనమందరం కూడా ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటించినట్లయితే మలేరియా రహిత జిల్లాగా తీర్చిదిద్దే అవకాశం అనేది మనకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ సంవత్సరం అనేది ఒక థీమ్ కూడా, ఒక నినాదం కూడా ఇవ్వడం జరిగింది. అది మలేరియా అంతము మనతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజల యొక్క భాగస్వామ్యంతో మనం అందరం కూడా కృషి చేసినట్లయితే మనము ఈ యొక్క మలేరియాకు గురి కాకుండా అవకాశం అనేది ఉంటుంది.
ఈ కార్యక్రమంలో జిల్లా క్షయ టీబీ నియంత్రణ అధికారి doctor Sheikh Khadarvalli, family doctor concept nodal officer doctor P L Dayakar, D M O K Kanakaratnam, assistant malaria అధికారి వి నాగార్జునరావు తదితరులు పాల్గొన్నారు.